Welcome to E S V News.
గారిని లబ్ధిదారుల రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లకు పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎంఈఓ సమన్వయ గౌరవ సభ్యులందరూ వేదికపై గంగిరెడ్డి గారు శ్రీమతి గుప్తా గారికి గౌరవించాల్సిందిగా కోరుతున్నాను.
అది ఆ రాష్ట్రం సుభిక్షంగా ఉన్నట్టు అర్థం. కాబట్టి కిలోమీటర్ల మేర పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్రలో ఈ పడుతున్నటువంటి కష్టాలు నష్టాలను చూసి ఇప్పుడు వెయ్యి ఇరవై ఐదు ఫినిషింగ్ స్టేజ్ లో వచ్చినాయి. ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది.
అని చెప్పి పేదరికం నిర్మూలించాలి, పిల్లల్ని చదివించాలని ఇంజనీరింగ్ రాశారు.
మహిళ సొంత ఇంటి కల అంటూ ఉంటుంది. ఒక చిన్న ఇల్లు అయినా సరే మనకంటూ ఒక సొంత ఇల్లు ఉంటే ఆ నమ్మకం, ఆ ధైర్యం మనకు వేరుగా ఉంటుంది. ఎన్ని ఏమున్నా కూడా మహిళలు ఆశించేది మనకంటూ ఒక ఇల్లు ఉండాలి అని. అది ఈరోజు మన జగనన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి వర్యులు ప్రతి పేదవారికి సొంత ఇంటి కల నిజం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా స్థలాలను ఇస్తూ, గతంలో లాగా స్థలం ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేయకుండా ఆ పట్టాలు పట్టుకుని ఆ ఇల్లు నాది, ఆ స్థలం నాది అని ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి రాకూడదు అని ఈ రోజు వాటిని రిజిస్టర్ చేసి మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మరి మీరు ఆ ఇల్లు కట్టుకునే దానికి కూడా ఈ రోజు ఆర్థికంగా ఒక లక్ష ఎనభై వేలను మీకు ఆర్థిక సహాయం కూడా చేస్తూ మీ సొంత ఇంటి కలను నిజం చేస్తున్నారు. ప్రతి పేదవారు పడే కష్టాన్ని ఆయన ఎప్పుడైతే పాదయాత్రలో చూశాడో అప్పుడు ఆయన చలించి పేదరికం నిర్మూలనే ఫస్ట్ ధ్యేయంగా దాన్ని తీసుకుని, లక్ష్యంగా తీసుకొని ఈ సంక్షేమ పథకాన్ని అందిస్తున్నారు. మరి ప్రతి పేదవాడికి ప్రతి పేదవాడికి అన్ని పథకాలు, ముఖ్యంగా మహిళలకు మహిళలకు ఇస్తున్న ఆ గౌరవం ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం కూడా మహిళలకి ఇంత గౌరవం ఇవ్వలేదు. ఈ రోజు జగనన్న ఇచ్చే ప్రతి సంక్షేమ పథకం మహిళలకి డైరెక్ట్ గా అకౌంట్లోకి పడేలాగా, ఆర్థికంగా మహిళలకి బలోపేతం చేసేలాగా చేస్తున్నాడంటే మహిళల పైన ఆయనకున్న గౌరవం మరి ఒక్కసారి ఆలోచించండి.
ఈరోజు మనకు ఏదైతే సొంత ఇల్లు కల నిజం చేశాడు, మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకునే కలను నిజం చేశాడు, మహిళలు వ్యాపారం చేసుకునేందుకు చేయూతగా ఆసరాగా మీకు అండగా ఉన్నారు. ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని మీకు అందిస్తూ మీ తోడుగా జగనన్న ఉన్నాడు. పార్టీలకి అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకం అందిస్తున్నారు. అదే గత ప్రభుత్వంలో అయితే జన్మభూమి కమిటీల ద్వారా ఎవరికో ఒకరికి వాళ్ళ పార్టీలకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి అందించారు. ఈ రోజు అలా కాకుండా సచివాలయ వ్యవస్థ ద్వారా వాలంటీర్స్ ని పెట్టి ఏ మధ్యవర్తి లేకుండా మీ ఇంటికి, మీ దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చి మీ ప్రతి కష్ట సుఖంలో ఆయన మీకు తోడుగా ఉన్నాడు. డైరెక్ట్ గా వాలంటీర్ ద్వారా జగనన్ననే మీ ఇంటికి వస్తున్నారు. సో ఇలాంటి ప్రభుత్వం కావాలి అంటే మళ్ళీ మనం జగనన్నని సీఎం చేసుకోవాలి. జగనన్నని సీఎం చేసుకోవాలి అంటే మహిళలందరి ఆశీర్వాదం అన్నది ఉండాలి. మరి మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి అభిమానం జగనన్నకు ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తూ ఈ రోజు నన్ను ఎమ్మిగనూరుకి ఎమ్మెల్యే నియోజకవర్గానికి ఒక సమన్వయకర్తగా, ఒక అభ్యర్థిగా మీ ముందుకు తీసుకుని వచ్చారు. ఒక బీసీ మహిళగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు కాబట్టి మహిళలుగా మీరందరూ నన్ను అర్థం చేసుకొని మీరు నన్ను కూడా ఆశీర్వదించి నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ జగనన్నకు ప్రతి క్షణం మన అండగా ఉంటాము. అన్న పరిపాలన ఉన్నంత వరకు పేదవారికి ఎటువంటి కష్టం రాదని ఆహ్వానిస్తూ ఈ రోజు మీ అందరి దగ్గర మరొకసారి అర్పిస్తూ జగన్ గెలిపించుకుందామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
P Sujatha, Indiranagar. Raghavendra colony Anitha.
Sir Raghu sir ఎవరని చెయ్య చేయిరా.
పేదలందరికీ ఇల్లు అనే కార్యక్రమం ద్వారా మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో, మున్సిపల్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, మరి మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఈ రోజు పేద ప్రజలందరికీ కూడా ఇళ్ల పట్టాలని అందించడం జరిగింది. ప్రభుత్వం చేస్తున్న ఎన్నో సంక్షేమ పథకాలలో ఇది ఒక ఒక యునిక్ పథకం. Because ప్రతి పేదవాడికి ఒక ఇల్లు ఉండాలి అనే ఒక ఆశ ఉంటుంది, ఒక ఆశయం ఉంటుంది. అది వాళ్ళకి చాలా కష్టమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ రోజు జగనన్న వాళ్ళ కలల్ని సాకారం చేసి, వాళ్ళ కలలకి రూపం పోసి సొంత ఇంటి కలలని నిజం చేశాడు. సో ఈ రోజు పట్టణంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇంటి కలలు నిజం చేస్తూ చాలా గర్వంగా, చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క మహిళ కళ్ళల్లో ఆ ఆనందాన్ని చూడొచ్చు. సొంత ఇల్లు మనకి ఉంది అన్న ఒక ఆనందాన్ని ఇవాళ చూస్తున్న ఆ ఆనందం మాకు కనిపిస్తుంది.